విశాఖ ఉక్కులో కోట్లు విలువ చేసే కోల్ అగ్గిపాలు. కూటమి కుట్రలతో ఖాతరు చేయని స్థానికుల విన్నపాలు. గత కొన్ని రోజులుగా విశాఖ ఉక్కు కర్మాగారంలో ఉన్న raw material handling plant R M H P విభాగంలో ఉన్న కోల్ యార్డ్లో వేల టన్నుల బాయిలర్ కోల్ తగలబడిపోతోంది. ఫలితంగా స్టీల్ ప్లాంట్కి కోట్ల రూపాయలు నష్టం వాటిల్లుతోంది. ఇంతకుముందు ఇక్కడ పనిచేసిన కాంట్రాక్టు కార్మికులను అర్ధాంతరంగా తొలగించడంతో రోజువారీ నిర్వహణ అనగా ఎప్పటికప్పుడు నీళ్లు స్ప్రే చేసే విధంగానూ పద్ధతి ప్రకారం మెటీరియల్ను సప్లై చేసే అజమాయిషీ లేకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని స్థానిక కార్మికులు, అధికారులు వ్యాఖ్యానిస్తున్నారు. తాల్చెరు నుంచి రవాణా అయి వస్తోన్న ఈ బాయిలర్ కోల్ టన్ను ధర ఆరు వేల ఐదు వందలు నుంచి ఏడు వేలు వరకు ఉంటుంది. రోజూ వేల టన్నుల బొగ్గు బుడిదగా మారడం వల్ల కోట్ల రూపాయలు నష్టపోవడమే కాకుండా దానివల్ల వచ్చే పొగ కారణంగా ఉద్యోగులకు అనేక వ్యాధులు, అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. స్థానిక యూనియన్ ప్రతినిధులు ఎన్నిసార్లు సంబంధిత అధికారులకు తగు చర్యలు తీసుకోవాలని విన్నపాలు విన్నవించినా ఉన్నత యాజమాన్యం ఆదేశాల ప్రకారం పనిచేయడం తప్ప గ్రౌండ్ రియాలిటీ గుర్తించి శ్రద్ధ చూపడం లేదని ప్రస్తుత పరిస్థితులను చూస్తే అర్థం అవుతుంది. కూటమి ప్రభుత్వ పెద్దలు ఎన్ని అడ్డంకులు కల్పించినా, జీతాలు సకాలంలో చెల్లించకపోయినా ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో పనిచేస్తోన్న విశాఖ ఉక్కు కార్మికులు ఎంతైనా అభినందనీయులు. మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.